Game changer ఈవెంట్లో deputy cm pawan kalyan ఇచ్చిన సుదీర్ఘ ప్రసంగం ఎంతగా Viral అయిందో అందరికీ తెలిసిందే. ఇక ram charan గురించి Pawan Kalyan ఇచ్చిన ఎలివేషన్స్, చెప్పిన తీరు అందరినీ ఆకట్టుకుంది. ఆంజనేయుడికి తన బలం ఏంటో తెలియదు, ఎప్పుడూ వినయంగానే ఉంటాడు, ఎంతో ఒదిగి ఉంటాడు. అలానే ram charan అంటే కూడా రాముడి చరణాల వద్ద ఉండేవాడు అంటూ ram charan గురించి ఇచ్చిన స్పీచ్ అందరినీ ఆకట్టుకుంది. ఇక అబ్బాయి కోసం బాబాయ్ ఇచ్చిన స్పీచ్ అయితే ఇప్పటికీ ట్రెండ్ అవుతూనే ఉంది. గేమ్ చేంజర్ ఈవెంట్లో బాబాయ్ అబ్బాయిల మధ్య ఎన్నో క్యూట్ మూమెంట్స్ ఉన్నాయి. ఇందులో ఓ వీడియోని ప్రస్తుతం నెటిజన్లు తెగ ట్రెండ్ చేస్తున్నారు. దీన్ని ఎడిట్ చేసిన విధానం, బ్యాక్గ్రౌండ్లో ఇచ్చిన ఓజీ థీమ్ మ్యూజిక్ అదిరిపోయింది. ram charan స్టేజ్ మీదకు వెళ్దామని రెండుసార్లు ప్రయత్నిస్తాడు. కానీ Pawan Kalyan మాత్రం తన చేతులతో రామ్ చేతుల్ని పట్టుకుని ఆగమని సైగ చేస్తాడు. ఇంతలో డిప్యూటీ సీఎం తన సెక్యూరిటీని అలర్ట్ చేస్తాడు. స్టేజ్ మీదకి ఇద్దరం వెళ్తున్నాం, రెడీగా ఉండమని సైగ చేశాడు. సెక్యూరిటీ అంతా అలర్ట్ అయ్యాక ram charan, Pawan Kalyan కలిసి అలా నడుచుకుంటూ స్టేజ్ మీదకు వచ్చారు. ప్రస్తుతం ఈ ఎడిట్ వీడియోని చూస్తే మెగా ఫ్యాన్స్కే కాదు, నార్మల్ ఆడియన్స్కి కూడా గూస్ బంప్స్ రావటం పక్కా అన్నట్టుంది. ప్యూర్ సినిమాటిక్ వైబ్ అన్నట్టుగా కనిపిస్తోంది. ram charan ప్రస్తుతం గేమ్ చేంజర్ ప్రమోషన్స్లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. జనవరి 10న ఈ చిత్రం రాబోతోంది. ఇప్పటికే ముంబైలోనూ ప్రమోషన్స్ కంప్లీట్ చేశారు. ఇక చెన్నై ఈవెంట్ను ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే శ్రీకాంత్, ఎస్జే సూర్య, అంజలి వంటి వారంతా కూడా మీడియాతో ముచ్చట్లు పెడుతున్నారు. గేమ్ చేంజర్ విశేషాల్ని చిత్ర యూనిట్ పంచుకుంటూనే ఉంటున్న సంగతి తెలిసిందే.